గత 3 రోజులుగా ఎడతెరిపి లేని వానతో hyderabad లోని hussain sagar జలాశయానికి వరద పోటెత్తుతోంది. వరద నీటితో ప్రస్తుతం hussain sagar నిండు కుండలా మారింది. దీంతో మారియట్ హోటల్ వద్దనున్న మత్తడి వద్ద సందడి వాతావరణం నెలకొంది. భారీగా దిగువకు దూకుతోన్న నీటిని చూసేందుకు స్థానికులు ఆసక్తి చూపించారు. సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం 514 మీటర్లు కాగా ప్రస్తుతం 513.21 మీటర్ల నీటి మట్టం నమోదైంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. రాగల 3 రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో దిగువన ఉండే కవాడిగూడ మిగిలిన ప్రాంతాల ప్రజలను జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తం చేశారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం కారణంగా గత 3 రోజుల నుంచి రెండు తెలుగు రాష్ట్రాలలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ అల్పపీడనం ప్రభావం వల్ల ఇప్పటికే ఖమ్మం, కొత్తగూడెం తదితర ప్రాంతాల్లో వాగులు, వంకలు, చెరువులు పొంగి పొర్లుతున్నాయి. కొన్ని చోట్ల చెరువులు తెగిన పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ అల్పపీడన ప్రభావము మన భాగ్యనగరంలో కూడా కనిపిస్తుంది. నిరంతరంగా కురుస్తున్న వర్షాల కారణంగా hussain sagar నీటి మట్టం 3 రోజుల నుంచి పెరుగుతూ ఉంది. అయితే hussain sagarకి ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే నగరంలో నుంచి 5 ప్రధాన మార్గాల నాలాల ద్వారా hussain sagarకు నీరు చేరుతుంది. కుక్కట్పల్లి, జీడిమెట్ల తదితర ప్రాంతాల నుంచి, కాలువల నుంచి hussain sagarకి భారీగా నీరు చేరుకుంటుంది. ఈ నీరు చేరడంతో hussain sagar మట్టము గత 2 రోజుల నుంచి నీటి మట్టం పెరుగుతుంది. ఈ నీటి మట్టం ప్రభావం ప్రస్తుతం అయితే మనం చూసుకున్నట్టయితే FTL పరిధి చూసుకున్నట్టయితే ప్రస్తుతం 513 అడుగులు చేరుకుంది నీటి మట్టము. దీని పూర్తి నీటి మట్టము FTL 515 అడుగులు ఉంటుంది. అయితే ఇప్పటికే దాదాపుగా 513 చేరుకున్న నేపథ్యంలో అయితే మరి 2 రోజులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరించిన నేపథ్యంలో hussain sagarకి మరింతగా వరద నీరు చేరుకునే ప్రమాదంలో చేరుకునే అవకాశం కూడా ఉంటుంది. దీంతో ఈ వరద నీరు భారీగా చేరితే దిగువ ప్రాంతానికి వరద నీరును వదిలే అవకాశాలు కూడా ఉన్నాయి. దీంతో ఈ వరద ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్న ఆ లోతట్టు ప్రాంతాలు దీని ప్రభావం ఎక్కువ కనిపిస్తుంది. అయితే మనము కవాడిగూడతో పాటు అంబేద్కర్ నగర్ కాలనీ వాసులకి ఈ hussain sagar నీటిని దిగువకు వదిలితే ఆ ప్రాంతాలలో ప్రభావం కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికే అధికారులు ఆ లోతట్టు ప్రాంతాల్లో, hussain sagar లోతట్టు ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నామో ఆ లోతట్టు ప్రాంతాల ప్రజలను GHMC అధికారులు ఇప్పటికే అప్రమత్తం చేశారు. వారిని అక్కడి నుంచి తరలించేందుకు కూడా చర్యలు చేపట్టారు. నీటి మట్టం నిన్నటువంటి భారీగా చేరుతుంది. ఇప్పటికైతే 513 అడుగులకు hussain sagar నీటి మట్టం చేరుకుంది. మరి 2 రోజులు కూడా ఇలాగే వర్షాలు కురిస్తే మరింత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇటు GHMC అధికారులు, ప్రభుత్వం కూడా తగు చర్యలు తీసుకుంది. కెమెరామ్యాన్ వీరబాబుతో రామకృష్ణ, hmtv, hyderabad.